Hi friends, welcome to my channel. Andhra Pradesh రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మన సీఎం చంద్రబాబు నాయుడు గారు అదిరిపోయే శుభవార్తనైతే అన్నదాత సుఖీభవ తొలి విడత డబ్బులు ఈ సాయంత్రం నాలుగు గంటల నుంచి డబ్బులు జమ కాబోతున్నాయి. పదే పదే మనకు అయితే చెబుతున్నారండి, ఈ రైతులకు మాత్రమే డబ్బులు జమ అవుతున్నాయి. ఏ జిల్లాల వైజుగా అయితే డబ్బులు జమ అవుతున్నాయి, ఏ రైతులకు ఈ డబ్బులు జమ కాబోతున్నాయి, ఏ జిల్లాల వారీగా ఈ డబ్బులు జమ కాబోతున్నాయి, ఎంత డబ్బులు అనేది జమ కా జమ చేస్తారు. మొదటిగా ఇలా చేస్తే మనకు రైతుల ఖాతాలోనికి ఈ యొక్క అన్నదాత సుఖీభవ తొలి విడత డబ్బులు కాబో రాబోతున్నాయి అనే వివరాలు ఈ వీడియోలోకి వెళ్ళి తెలుసుకుందాం. ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకు విషయం అనేది అర్థమవుతుంది పూర్తిగా. ఈ వీడియోలోకి వెళ్ళి పూర్తిగా మన సమాచారాన్ని అయితే తెలుసుకుందాం. ఒక చిన్న రిక్వెస్ట్, ఎవరైనా రైతుల గురించి అలాగే విద్యార్థుల గురించి మహిళల గురించి ఏ చిన్న అప్డేట్ రాగానే మన ఛానల్లో వీడియో చేసి వెంటనే పోస్ట్ చేస్తాను. ఎవరైనా మన ఛానల్లో కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి రైతుకు అన్నదాత సుఖీభవ డబ్బులు పొందాలి అంటే ఈ పత్రాలు అయితే మీ దగ్గర ఉంచుకున్నట్లయితే మీ ఖాతాలలోనికి డబ్బులు జమ చేస్తామని తెలిపారు. అర్హుల లిస్టు వస్తుందండి. మొదటిగా నెలలో మనకు ఈ యొక్క డిసెంబర్ పదహైదవ తేదీ నుంచి మనకు అన్నదాత సుఖీభవ తొలి విడత డబ్బులు అయితే రైతుల ఖాతాలోనికి విడుదల చేస్తామని మనకు తెలిపారండి. ఇకపోతే ముందుగా పిఎం కిసాన్కు సంబంధించి పద్దెనిమిదో విడత నిధులను కూడా రైతుల ఖాతాలను డబ్బులు అయితే జమ చేయడం కావడం వల్ల జరుగుతుంది. రైతులు ఏ బ్యాంకు అకౌంట్ ఇచ్చి ఉంటారో ఆ బ్యాంక్ అకౌంట్లోకి అయితే నేరుగా డబ్బులు జమ కావడం జరుగుతుంది. ప్రతి ఒక్క రైతు కూడా ఈ పథకానికి అర్హులవుతారు అని కూడా మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం తేల్చి చెప్పింది. రైతులు ప్రతి ఒక్కరూ కూడా మళ్ళీ పట్టాదారు పాస్బుక్ ఆధార్ కార్డుకు లింకు చేసుకొని, అలాగే బ్యాంక్ అకౌంట్కు ఫోన్ నెంబర్కు అప్డేట్ చేసుకొని, ఆధార్ కార్డుకు లింక్ చేసుకొని తెలియజేస్తున్నారండి. ఎవరైతే రైతులు వాళ్ళ పట్టాదారు పాస్బుక్కి ఆధార్ కార్డు లింకు చేసుకోకుండా ఉంటారో వాళ్ళందరికీ కూడా అనర్హులుగా గుర్తించి వాళ్ళను అయితే తొలగిస్తామని, వాళ్ళకి ఈ పథకం ద్వారా వాళ్లకు డబ్బులు రావు అని అయితే మనకు తెలియజేస్తున్నారు. కావున ప్రతి ఒక్క రైతు కూడా ఎవరైతే ఎలిజిబిలిటీలో ఉంటారో వాళ్ళందరికీ కూడా వాళ్ళ పట్టాదారు పాస్బుక్ ఆధార్ కార్డుకు లింక్ చేసుకొని వాళ్ళ బ్యాంక్ అకౌంట్కు అయితే లింక్ చేసుకొని అప్డేట్ అయితే ఉంచుకోవాలండి. వాళ్ళు చెప్పేసి account eKYC M B B C link Aadhaar card అలాగే అప్డేట్ ఫోన్ నెంబరు అయితే త్వరగా లింక్ చేసుకొని ఉండాలని తెలియజేస్తున్నాను. ఎవరైతే రైతులు ఇంకా ఈకేవైసీ చేసుకోకుండా ఉంటారో వాళ్ళందరూ కూడా తప్పనిసరిగా ఈకేవైసీ చేయించుకొని ఉంటా ఉంటేనే వాళ్లకు ఈ పథకానికి లభిస్తుంది అని క్లియర్గా క్లారిటీగా తెలియజేస్తున్నారండి. ఎవరైతే రైతులు రేషన్ కార్డు కలిగి ఉంటారో అలాగే వాళ్ళ పంటకి ఈ క్రాప్ చేయించుకొని ఉంటారో ఉన్న వాళ్లకు రైతులకు మాత్రమే ఈ యొక్క పథకం అయితే లభిస్తుంది అని తెలియజేస్తున్నానండి. ఈ వీడియో పట్ల ఎలాంటి డౌట్స్ ఉన్నా కానీ కామెంట్ రూపంలో కామెంట్ చేయండి, రిప్లై ఇస్తాను.